Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా మామిడి రైతుల కష్టాలను తీర్చేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంది. మార్కెట్లో సరైన మద్దతు ధర లభించక ఇబ్బందులు పడుతున్న తోతాపురి మామిడి సాగుదారులకు అండగా నిలుస్తూ ఏపీ సర్కారు రెండు వందల అరవై కోట్లను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిధులు తోతాపురి మామిడిని కిలోకు నాలుగు సబ్సిడీతో కొనుగోలు చేయడానికి ఉపయోగపడతాయి. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఉద్యానవన పట్టు పరిశ్రమల డైరెక్టర్కు ఆరు పాయింట్ ఐదు లక్షల టన్నుల తోతాపురి మామిడిని సేకరించడానికి అనుమతి ఇచ్చారు. ఈ చర్య ప్రధానంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలోని మామిడి రైతులకు ఎంతో లబ్ధి చేకూర్చనుంది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో మామిడి సాగు విస్తీర్ణం చాలా ఎక్కువ. సరైన మద్దతు ధర లభించకపోవడం, మార్కెటింగ్ సౌకర్యాలు లేకపోవడం వంటివి రైతులను నిరాశపరుస్తాయి. ఈ సబ్సిడీ కొనుగోలు పథకం ద్వారా రైతులు తమ పంటకు మంచి ధర పొందే అవకాశము ఉంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అన్నదాతల కోసం అమలు చేస్తున్న వివిధ పథకాలు కూడా వారికి పెట్టుబడి సాయం అందిస్తున్నాయి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ వంటి పథకాలు రైతులకు నేరుగా ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. ఈ పథకం ద్వారా లబ్ధిదారులైన రైతుల ఖాతాల్లోకి జూలై పద్దెనిమిదిన అంటే ఇవాళే నగదు జమ అవుతుందని సమాచారం అందుతుంది. వీటితో పాటు పీఎం కిసాన్ నిధులు కూడా రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో రైతులకు పెట్టుబడి అవసరాలను తీర్చడంలో ఇది గణనీయంగా సహాయపడుతోంది. ఏపీ ప్రభుత్వం పంటల సాగులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులను కొనుగోళ్లకు ఆర్థిక అండగా నిలవడమే కాకుండా పంట కోతలు, మార్కెటింగ్లో ఎదురయ్యే ఇబ్బందులను కూడా తగ్గించేందుకు ప్రయత్నిస్తోంది. రైతులు పండించిన పంటలకు సరైన మద్దతు ధర లభించేలా చూడడం, మార్కెట్ జోక్యం ద్వారా నష్టాలను నివారించడం వంటి చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రయత్నాలు వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసి రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయని ప్రభుత్వము భావిస్తోంది. ఇలాంటి పథకాలు రైతుల ఆత్మవిశ్వాసాన్ని పెంచి వారిని ఆదుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయి.